ఒక క్రైస్తవురాలిగా క్రైస్తవునిగా ఈ విశ్వాస యాత్రలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు మన జీవితంలో ఎన్నో శ్రమలు మనకి ఎదురవుతాయి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి మాట వినని పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు రక్షణ లేని భార్య తన ద్వారా హింస రక్షణ లేని భర్త తన ద్వారా భార్యకు హింస దేవుని మార్గంలో భక్తిగా నడవలేని భర్త భార్య భక్తిగా నడిచేటప్పుడు అడ్డుకుంటూ ఉన్న ఆ స్థితి మనం అనుభవిస్తూ ఉంటాం అయితే అది దేవుని చిత్తం అని ఇరిగి ఆ శ్రమను సంతోషంగా మనం అనుభవిస్తే ఆ దేవాది దేవునికి ఎలా సింహాసనం దక్కిందో ఎలా శ్రేష్టమైన ఘనత దక్కిందో అన్ని ఆకాశ మండలాల కంటే ఉన్నతంగా ఎలా ఏసయ్య హెచ్చించబడ్డాడో దేవుని బిడ్డారా ఆయన మనకిచ్చిన శ్రమను మనం అలాగే అనుభవిస్తే ఆయన చిత్తం కష్టతరమైందైనా ఛేదైందైనా ఈ లోకంలో ఆయన చిత్తాన్ని ఇష్టపూర్వకంగా మనం అనుభవిస్తే నిశ్చయంగా దేవుడు మన కుటుంబాలను ఉన్నత స్థాయిలో ఆయన దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు